మీరే. ఒక ఆయన లారీ కొన్నాడు, ఒక ఆయన లారీ కొన్నాడు, లారీ మీద పెట్టాడు జీసస్ లారీ సర్వీస్. ఎరా నీకు ఏం దొరకలేదే లారీకి పేరు పెట్టుకోవటానికి? ఎవరి పేరు?
దేవుని పేరు.
నా పేరు దేనికి వాడుతున్నారు మీరు?
వ్యర్థమైన
జీసస్ లారీ సర్వీస్ అంటారు. ఒకడు వాళ్ళ అబ్బాయికి యేసు అని పేరు పెట్టేశాడు. ఎవరికి? వాళ్ళ అబ్బాయికి. పెట్టమాకండి. ఎవరి పేరు అది?
యేసయ్య.
ఎవరి పేరు? పరలోకం ఆయన వైపు చూడటానికి భయపడే ఒక దేవుడి వైపు. ఇలా కొడుకు ఆయన పేరు పెట్టాడు. అరే యేసుగా ఎక్కడ తెచ్చావురా రాయహ అంటే ఎవరి గురించి మాట్లాడుతున్నారు మీరు? అది మీకు దీవెనకరమా? ఆలోచించండి. అది శాపకరం, ప్రమాదకరం. దేవుడు అడుగడుగున ఆ ఇంటి విషయంలో ఆగ్రహిస్తూ ఉంటాడు. నా పరిశుద్ధ నామాన్ని మీరు ఎలా చేస్తున్నారో చూడండి. భయం ఉందనుకోవాలా లేదనుకోవాలా? నాకు భయపడుతున్నారా భయపడట్లేదా? నన్ను ఆరాధిస్తున్నారా ఆరాధించట్లేదా? నా నామాన్ని పరిశుద్ధమైన నామాన్ని ఒప్పుకుంటున్నారా ఒప్పుకోవట్లేదా? పరిశుద్ధమైన నామాన్ని మీరు అంగీకరించేటట్టయితే ఎంత పరిశుద్ధంగా వాడాలి మీరు దాన్ని? పాటల్లో అలసుగానే పాడేస్తారు, ప్రార్థనలు అలసుగానే వాడేస్తారు, ఇంట్లో వాడేటప్పుడు వాడేస్తారు. ప్రతి దానికి నీ నోట్లోంచి దేవుడి పేరు బయటకు వస్తుందంటే అత్యంత ఘోరమైన అవమానకరమైన ప్రవర్తన నువ్వు చేస్తున్నావు. ఎందుకంటే అది దేవుడి పేరు, దేవుడి పేరు. నీ దేవుడు ఎటువంటి వాడో నీకు అర్థమైతే ఆయన పేరు ఉచ్చరించటానికే నువ్వు భయపడాలి కదా. నువ్వేం చేస్తున్నావు? దానికి ఉల్టా చేస్తున్నావు. అన్నిటికంటే కేర్లెస్గా నువ్వు దేవుడి పేరు విషయంలోనే ఉన్నావు. నీ పాస్వర్డ్ అదే, నీ ఐడి అదే. దేనికి పడితే దానికి ఆయన పేరు పెట్టేసుకుంటే ఏంటి ఆయనకి ఇచ్చే గౌరవం? మనం వ్యర్థముగా వాడొద్దు అని ఆయన అంటా ఉంటే మనం చేసే పని అది. నేను ఎవరి గురించి మాట్లాడుతున్నాను? అచ్చంగా ఆరాధన చేసే క్రైస్తవుల గురించి మాట్లాడుతున్నాను. ఎవరికైతే వ్యర్థంగా ఉచ్చరింపొద్దని చెప్తున్నాడో వాళ్ళే ఆయన నామాన్ని వ్యర్థంగా ఉచ్చరిస్తున్నాడు. అందుకే మనం చూస్తాం, మిమ్మల్ని బట్టి కదా ఆయన నామము దూషించబడుతుంది, మీరే కదా చేస్తుంది. బయట వాళ్ళు తొందరపడి ఈ పేరుని ఉచ్చరించట్లేదు, మీరే ఉచ్చరిస్తున్నారు, మీరే అవమానం పాలు చేస్తున్నారు, మీరే దాన్ని అపహాస్యం చేస్తున్నారు, దాని మీద మీరే జోకులు వేస్తున్నారు.
చాలాసార్లు కొన్ని వచనాలు మనం సీరియస్గా తీసుకోవట్లేదు, కానీ ఆయన అంటున్నాడు, నేను రోషము కలిగిన దేవుడను, నేను దాన్ని నిర్దోషిగా ఎంచను. దేనికి పడితే దానికి దేవుని పేరు కలిపి మాట్లాడద్దు. మీ పిల్లలకి అసలు పెట్టమాకండి. మీ గోడల మీద, మీ బళ్ళు మీద, మీ బైబిళ్ళ మీద, మీ పెన్నుల మీద రాయొద్దు. అది ఎవరి పేరు? అది దేవుడి పేరు. వీళ్ళకి వాళ్ళ దేవుడు అంటే భయం అండి. వాళ్ళ దేవుడి పేరు పలకటానికి కూడా వీళ్ళు భయపడతారండి అని అనిపించుకోవాల్సిన ప్రజలు ఆ దేవుడి పేరుని ఎలా పడితే అలా వాడేస్తే ఏమనాలి వాళ్ళు? పదాజ్ఞలు మనకు తెలియనివేం కాదు, పదాజ్ఞలు మనకు కొత్త ఏం కాదు, కానీ ఇది మాత్రం మనకెందుకు అలవాటు అవ్వలేదు. విచ్చలవిడిగా దేవుని నామాన్ని వ్యర్థంగా ఉచ్చరించేది మనమే, మనమే. దాని కిందకి వెళ్తే రెండు చెప్తున్నాడు. ఒకటి, ఆయన ఎలా ఆరాధించాలో చెప్తున్నాడు, ఎలా ఆరాధించకూడదో చెప్తున్నాడు. మూడోది చెప్తున్నాడు, విశ్రాంతి దినాన్ని పరిశుద్ధంగా.
పరిశుద్ధంగా ఆచ.